రీసెంట్గా అసలు ఏబీవీపీ అంటే ఏంటి? మనం ఎప్పుడు కూడా వాళ్ళ గురించి విన్నప్పుడు ఓన్లీ మనము ఆందోళనలు అవన్నీ విన్నాము.
రైట్
కాకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఆ ఎగ్జిబిషన్ ఒకసారి చూశాను, వాళ్ళు చేసే పనులు కానీ, అంటే ప్రతి ఒక్కటి నేషన్ బిల్డింగ్, నేషన్ ఫస్ట్. మనం ఎప్పుడు వినాం ఏబీవీపీ లీడర్ ఈయన, ఏబీవీపీ అంటే వాళ్ళు ఎప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఉంటారు.
రైట్ రైట్ రైట్
సెల్ఫ్లెస్గా కమ్యూనిటీ కోసము, సెల్ఫ్లెస్గా దేశం కోసము. అంటే ఏదన్నా ప్రాబ్లం వస్తే అందరు వెళ్ళి దాన్ని చేయటము, ఒక స్టూడెంట్ని వాళ్ళు స్టూడెంట్ లాగా కాదు, ఒక లీడర్ లాగా చూస్తారు.
right
అంటే విలువలు అనేవి చాలా ఇంటాక్ట్ ఉన్నాయి. బిగ్గెస్ట్ అట్రిబ్యూట్ ఏంటంటే ఈ కాలంలో మనం చూడండి, అక్కడ నేను చూసింది ఏంటంటే డిసిప్లిన్. పర్పస్ ఏంటి, మనం దేశాన్ని ముందు పెడుతున్నాం, సమాజాన్ని ముందు పెడుతున్నాం, మనకంటే ముందు.
రైట్.
ఆ ఆ అట్రిబ్యూట్ అనేది నాకు చాలా క్లియర్గా కనిపించింది. యంగ్స్టర్స్ ఒక్కళ్ళు నాకు తెలిసి ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ కంటే ఎక్కువ మించి ఉండరు. బట్ ఆ ఏదైతే ఎంతూజియాజంతో, ఆ జీల్తో, ఆ డెడికేషన్తో, ఆ ప్యూరిటీ అనేది.